ఓయూ కాలనీ చౌదరిగూడ పోచారం మున్సిపాలిటీ పరిధిలోని ఓయూ కాలనీలోని కాలనీ అధ్యక్ష ఎన్నికల్లో భారీ మెజార్టీ సాధించిన ఈరోజు కాలనీ అధ్యక్షులుగా శ్రీ నోముల మహేందర్ రెడ్డి, అలాగే ఓయూ కాలనీ నూతన కార్యవర్గ సభ్యులు గారు మరియు శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం చైర్మన్ శ్రీ తీపిరెడ్డి వెంకటరెడ్డి సభ్యులు, దేవాలయ కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారోత్సవంలో ఘనంగా జరిగినవి. ఈ కార్యక్రమం చీఫ్ అడ్వైజర్గా మాజీ ప్రెసిడెంట్ సయ్యద్ రషీద్ ఏడుకొండలు, ఎండి యూసుఫ్ కాలనీ ఉపాధ్యక్షులుగా వెంకటేష్ నాయక్, ఎండి అబ్దుల్ హమీద్, ఎన్ సత్యనారాయణ, జనరల్ సెక్రటరీగా ఎండి అబ్దుల్ ముకాసూద్, జాయింట్ సెక్రటరీలు రవీందర్ గౌడ్, సయ్యద్ సమీర్, ట్రెజరర్గా జి రాజ్ కుమార్, ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా are Vidyasagar Reddy, Ravi Naik, Veerareddy, Kumar, Danda Venkatareddy, Suresh, Saireddy, Jaipal Reddy, Anwar, Amjad ఖాన్లు పాల్గొన్నారు. అదేవిధంగా దేవాలయ కమిటీ వైస్ చైర్మన్లు వంచ ఉపేందర్ రెడ్డి, జనరల్ సెక్రటరీలు ఆకుల మోహన్, జాయింట్ సెక్రటరీ సోలిపురం మోహన్ రెడ్డి, ట్రెజరర్గా కె రామకృష్ణారెడ్డి, ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా గాడి కొండారెడ్డి, ఏ సత్యనారాయణ, జి భూపాల్ రెడ్డి, కోట్ల నందు, తీపిరెడ్డి మోహన్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, సురేష్, సంతోష్, చీఫ్ అడ్వైజర్గా ఆనంద శంకర్ గారులను నియమించడం జరిగింది. వారందరికీ శుభాకాంక్షలు.
దేవాలయ చైర్మన్ శ్రీ వెంకరెడ్డి గారిని చీఫ్ అడ్వైజర్ ఏడుకొండల గారిని సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాం. తదుపరి మన వైస్ ప్రెసిడెంట్ ధారావత్ వెంకటేష్ నాయక్ గారిని, మొహమ్మద్ యూసుఫ్ గారిని శాలువతో సత్కరించాల్సిందిగా కోరుకుంటున్నాం.
इधर पलटो भैया।
అనగా శ్రీ అనే పేరు చెప్పండి. శ్రీ అనే నేను OU colony welfare association ఎన్నికైన సందర్భమున కాలనీ కొరకు అంతఃకరణ శుద్ధితో ఎలాంటి రాగద్వేషాలకు తావు లేకుండా అందరినీ సమదృష్టితో చూస్తూ కాలనీ మరియు దేవాలయ అభివృద్ధి కొరకు ఎల్లవేళలా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
లేకుండా ప్రతి కార్యక్రమం జయప్రదం చేయడము నా సహాయ శక్తుల కృషి చేస్తానని, అందుకు మీరు నా ముందు ఉండి నాకు సలహాలు ఇస్తూ మరియు మీ అమూల్యమైన సూచనలతో నా వెనువెంట ఉంటూ నా బాధ్యతలను నాకు గుర్తు చేస్తూ మన కాలనీలో ప్రతి అభివృద్ధి కార్యక్రమం సక్రమంగా తెచ్చుకోవడానికి మీరు నన్ను ప్రశ్నించడానికి, అడగడానికి మీ అన్ని రకాల హక్కు ఉంటుంది.
ఓయూ కాలనీ ఏర్పడి దరిదాపుగా లేఅవుట్ అయి మాత్రం 40 సంవత్సరాలు అవుతుంది. క్రమేణా ఇండ్ల నిర్మాణాలు జరుగుతూ వస్తూ ఉన్న క్రమంలో ఏకగ్రీవంగా ప్రెసిడెంట్ గారిని ఎన్నుకొని మన కాలనీ యొక్క బాగోగులు చూసుకుంటూ ఆ క్రమాన సంవత్సరాలు సంవత్సరాలు గడుచుకుంటూ వచ్చాయి. 20-25 సంవత్సరాల నుండి కూడా ఏకగ్రీవంగా ఎన్నుకొని మనందరం కూడా ఏకగ్రీవంగా ప్రెసిడెంట్ గారిని ఎన్నుకొని వారికి కాలనీ యొక్క అభివృద్ధిని వారి చేతిలోకి పెట్టడం జరిగింది. కానీ ఈసారి ఇంటికొక ఓటుతోటి ప్రజాస్వామ్యబద్ధంగా ఇంటికొక ఓటుతోటి ఈ యొక్క ప్రెసిడెంట్ ఎలక్షన్లన్నీ జరిగినాయి. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. మా మహేందర్ రెడ్డి గారు అత్యధిక భారీ మెజారిటీతోటి గెలిచినందుకు ఓటు వేసినటువంటి మా యొక్క కాలనీ వాసులందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నా. మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములందరూ కూడా మా మీద నమ్మకంతో భారీ మెజార్టీతోటి మమ్మల్ని గెలిపి
आज का दिन OU colony association, Hindu colony association सब लोग मिलकर यहाँ पे महेंद्र रेड्डी साहब को बहुत ही अच्छी मेजॉरिटी से आप लोग सब लोग ने उन्हें जिताकर कॉलोनी का प्रेसिडेंट बनाने के लिए मैं आपका बहुत बहुत शुक्रगुजार हूँ। और तमाम कॉलोनी के मेंबरान जितने भी लोग हैं, आप लोग सब लोग हमारी बात पर लब्बैक कहकर आप सभी लोग ने इनको वोट दिया। वोट देकर बहुत ही भारी मेजॉरिटी से आपको इलेक्ट करने के लिए जिस तरीके से मेहनत हुई है नौजवानों की और कॉलोनी के जितने भी बुजुर्गान हैं, उन तमाम को मेरी तरफ से और हमारी तमाम कमेटी की तरफ से बहुत बहुत शुक्रिया। जैसा कि आप लोग जानते हैं, गुज़िश्ता इतवार के दिन इसका इलेक्शन हुआ और उसके नतीजे भी आप लोग जानते हैं। उस नतीजों में बहुत ही भारी मेजॉरिटी से हम लोग ने जीत हासिल की है और महेंद्र रेड्डी साहब, वेंकट रेड्डी साहब, नायक साहब, रशीद भाई, मकसूद, हमीद और समीर, अनवर भाई और नौजवान जितने भी हमारे साथी हैं, घर घर फिरकर वोट मांगकर आप लोगों को जिस तरीके से वोट डालने के लिए रिक्वेस्ट किए, उसी तरीके से आपके आगे वो आएंगे और आपके दरमियान में रहेंगे। ये 2 साल इस दरमियान में आपको जिस तरीके की भी आपको तकालीफ है, किसी चीज़ की, रोड की प्रॉब्लम है और ड्रेनेजों की प्रॉब्लम है या कुछ भी स्ट्रीट लाइट्स का है, जितने भी मसाइल मसले मसाइल रहेंगे, आप इनके सामने लेके आइए। इनको राइटिंग में आप लोग एक कंप्लेन दीजिए। जब भी जो भी कुछ देना चाह रहे हैं, राइटिंग में दीजिए, आप लोग राइटिंग में दीजिए। इंशाल्लाह ये आप लोगों का साथ रह के वो उसको सॉर्ट आउट करने की पूरी कोशिश करेंगे और सॉर्ट आउट करेंगे और।